ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
నిర్వహిస్తున్న ఈ వాలీబాల్ టోర్నమెంట్ మొదటి రోజు పాల్గొంటున్న మహిళా క్రీడాకారులు, రేపు పాల్గొనబోయే పురుష క్రీడాకారులు మరియు నిర్వాహకులు, రెఫరీలు, అఫీషియల్స్, పాల్గొంటున్న క్రీడాకారులారా, చూస్తున్న అభిమానులారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. ఇందాక మన అనౌన్సర్ చెప్తున్నట్టుగా నేనేమి రెపరెపలాడించట్లేదు, నేను వీళ్ళను గబగబా పరిగెత్తమని చెప్తున్నాను, వాళ్ళేమో జెండాను రెపరెపలాడిస్తున్నారు. పరిగెత్తే వాళ్ళు ఉంటే జెండా వాలీబాల్ది రెపరెపలాడుతూనే ఉంటుంది. తర్వాత నేనున్నంత వరకు వాలీబాల్ ఆడుతున్నాను కాదు, నేనున్నా లేకున్నా వాలీబాల్ నడిచినప్పుడే నా లక్ష్యానికి ఒక అర్థం ఉంది, దొరుకుతుంది. కాబట్టి నేనేమంటున్నానంటే దాతలు కోకొల్లలు మన మహబూబ్నగర్ జిల్లాలో, కానీ నిర్వాహకుల కొరత ఉంది. ఈ బాల్నగర్ లో ఉన్నటువంటి నిర్వాహకులే మన మహబూబ్నగర్ జిల్లా అంతా ఉంటే ఈ మహిళల టోర్నమెంట్ చేయడం అనేది నాకు నిజంగా చాలా ఆనందకరమైన విషయం. నేను చాలా మంది టోర్నమెంట్ చేస్తుంటే చూస్తున్నాను, కానీ మహిళా విభాగం చేయలేదు. ఇక్కడ మహిళా టోర్నమెంట్ చూస్తుంటే నాకు నిజంగా కన్నుల పండుగగా ఉంది, చాలా ఆనందంగా కూడా ఉంది. అయితే ముఖ్యంగా పాల్గొంటున్న క్రీడాకారులకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా ఉద్దేశంలో ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క యువతి ఏదో ఒక క్రీడలో పాల్గొని తన దేహ ఆరోగ్యాన్ని పెంచుకొని ఆరోగ్యమైన దేహంలో ఆరోగ్యమైన ఆలోచనలతో ముందుకు సాగాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను. నా జీవిత లక్ష్యం ఏంటంటే ప్రతి ఒక్క విద్యార్థి ఏదో ఒక క్రీడాకారుడు అయి ఉండాలి. అప్పుడే వారు పరిపూర్ణత చెందిన భారత పౌరులు అవుతారు. ఎందుకంటే మన దేశానికి కేవలం తెలివైన పౌరులే కాదు, శక్తివంతమైన పౌరులు కూడా కావాలి, శక్తివంతమైన మహిళా క్రీడాకారులు కూడా కావాలి. కాబట్టి మీరు మహిళల టోర్నమెంట్ పెడుతున్నందుకు నేను ఈ నిర్వాహకులను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఇక్కడ ఉన్న అభిమానులకు నా విన్నపం ఒకటే, మన పిల్లల్ని ఏదో ఒక క్రీడలో తప్పకుండా చేర్పించండి. వాలీబాల్ కానీ కబడ్డీ కానీ మన భారతీయ సమాజానికి అందుబాటులో ఉండే గేమ్లు, మన సంస్కృతిని ప్రతిబింబింపజేసే గేమ్లు. కాబట్టి మీరు వాళ్ళలో చేర్పిస్తే వాళ్ళు ఒక పరిపూర్ణత చెందిన పౌరులుగా తయారవుతారు. ఎందుకంటే వాళ్లకు క్రమశిక్షణ, సంస్కారం, పెద్ద మనస్సు, ఆత్మవిశ్వాసం అన్నీ కలుగుతాయి. కాబట్టి మీరు తప్పకుండా ఒక ప్లేయర్ గా చేయాలి మీ పిల్లల్ని నేను కోరుకుంటున్నాను. తర్వాత క్రీడాకారులకు ఇచ్చే సందేశం ఏమిటంటే, మనం కసిగా ఆడితే ఎన్ని కప్పులైనా గెలుచుకోవచ్చు, కానీ క్రమశిక్షణతో ఆడితే మీ గురువు గారి హృదయాన్ని గెలుచుకోవచ్చు. గురువులకు నచ్చిన గేమే మనం ఎప్పుడైనా ఆడాలి. తర్వాత ఎవరైనా బయట వాళ్ళు చూసినప్పుడు కూడా అరే మన పిల్లలు కూడా ఇలా ఆడితే బాగుంటున్నంత అందంగా మీరు ఆట ఆడి చూపించాలి. అప్పుడే మనం వాలీబాల్కి వన్నె తెచ్చిన వాళ్ళం అవుతాం, మన జిల్లాకు మన తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తెచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరు ఈ స్ఫూర్తితో ముందుకెళ్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు కృతజ్ఞతలు చెప్తూ, ఓ వెరీ గుడ్. నా శ్రీశైలం గారికి నాకు ప్రత్యేక అభినందనలు. వాళ్ళ స్పోర్ట్స్ హాస్టల్ టీంలో వాళ్ళ అమ్మాయి కూడా ఉంది కాబట్టి మన జిల్లాకు ఎంతో గర్వకారణం. శ్రీశైలం గారికి మరొక్కసారి కంగ్రాచులేషన్స్. అండర్ 14 జూనియర్స్ ఆడిందా? Serial number 12. Very good. Sub junior 12 లో కూడా ఆడింది, తర్వాత అండర్ 17 లో కూడా ఆడింది. కాబట్టి మన మహబూబ్నగర్కి ఎంతో గర్వకారణం. అమ్మాయిలు నిజంగా అబ్బాయిలాగానే ఆడుతున్నారు, బాగా జంప్ చేస్తున్నారు, మంచిగా షాట్లు కొడుతున్నారు. Very good. ఇలాగే మన మహబూబ్నగర్ ఉమెన్స్ టీం కూడా స్టేట్ ఛాంపియన్ అవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Veerareddy sir, Telangana sports school coach. మంచి టీంలు జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులను తీర్చిదిద్దేటువంటి స్కూల్, ప్రత్యేకమైనటువంటి స్పోర్ట్స్ స్కూల్ ఇది హకీంపేటలో నెలకొల్పబడింది. అన్ని వాలీబాలే కాదు, కబడ్డీ, అన్ని అథ్లెటిక్స్, అన్ని క్రీడాంశాలలో మంచి క్రీడాకారులుగా తయారు చేసే.
Okay, sure sure.
నా పేరు చెప్పండి సార్, తిరుమల అని ఉంటాడు.